నా మనసును కదిలించిన ఒక చిన్న కథ. ఒక పేపర్ బాయ్ ఇలా చెప్తున్నాడు. నేను వార్తాపత్రికను డెలివరీ చేస్తున్న ఇండ్లలో ఒక ఇంటి మెయిల్ బాక్స్ తాళం వేసి ఉంది. అందువలన నేను వారి తలుపు తట్టాను. మిస్టర్ ప్రసాదరావు, అస్థిరమైన అడుగులతో నడుస్తున్న వృద్ధుడు నెమ్మదిగా తలుపు తెరిచాడు. నేను అడిగాను, సార్, మీ మెయిల్ బాక్స్ ఎంట్రన్స్ ఎందుకు బ్లాక్ చేయబడింది? ఉద్దేశపూర్వకంగానే బ్లాక్ చేశాను అని బదులిచ్చాడు. నేను అయోమయంగా చూశాను. అప్పుడు ప్రసాదరావు చిరునవ్వుతో ఇలా చెప్పారు, మీరు ప్రతిరోజు వార్తాపత్రికను నాకు చేతికి అందించాలని నేను కోరుకుంటున్నాను. దయచేసి తలుపు తట్టండి లేదా బెల్ కొట్టి నాకు స్వయంగా ఇవ్వండి. నేను ఎందుకు అని ఆశ్చర్యంగా చూశాను. కానీ అది మా ఇద్దరికీ అసౌకర్యంగా మరియు సమయం వృధాగా అనిపిస్తుంది అని జవాబిచ్చాను. అదేమీ పర్వాలేదు, ప్రతి నెల మీకు 500 రూపాయలు అదనంగా ఇస్తాను అన్నారు. మీరు తలుపు తడితే నేను తలుపు తీయలేని పరిస్థితిలో ఉండే రోజు ఎప్పుడైనా వస్తే దయచేసి పోలీసులను పిలవండి. నేను షాక్ అయ్యి ఎందుకు అని అడిగాను. నా భార్య చనిపోయింది. నా కొడుకు విదేశాల్లో భార్య పిల్లలతో స్థిరపడ్డాడు. మాకన్నా మా పిల్లలు పైకి ఎదగాలన్నా కష్టపడి పై చదువులు విదేశాల్లో చదివించాను. ప్రస్తుతం నేను ఇక్కడ ఒంటరిగా జీవిస్తున్నాను. నాకు సమయం ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలుసు. అలా చెప్తున్నప్పుడు నేను తేమతో చెమర్చిన వృద్ధుడి కళ్ళని చూస్తాను. ఆయన ఇంకా ఇలా అన్నారు, నేను వార్తాపత్రికను చదవలేను. నాకు చూపు మందగించింది. తలుపు చప్పుడు లేదా డోర్ బెల్ మోగిన శబ్దం వినడానికి నేను ఎదురుచూస్తూ ఉంటాను. తెలిసిన వ్యక్తిని చూడడానికి మరియు కొన్ని మాటలు వారి నోటి వెంట విని ఆ రోజు గడపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. అతను చేతులు జోడించి, చిన్న, దయచేసి నాకు ఒక చిన్న సహాయం చేయి. ఇదిగో నా కొడుకు ఫోన్ నెంబర్. ఒకరోజు మీరు తలుపు తట్టినప్పుడు నా నుండి ఎటువంటి సమాధానం రాకపోతే దయచేసి నా కొడుకుకు ఫోన్ చేసి అతనికి తెలియజేయండి అన్నాడు. ఇది విన్న తర్వాత నాకు నా కర్తవ్యం అర్థమైంది. మా స్నేహితుల సర్కిల్లో కూడా చాలామంది ఇళ్లలో ఒంటరిగా ఉన్న వృద్ధులున్నారు. వృద్ధాప్యంలో ఉన్నవారు ప్రతిరోజు గుడ్ మార్నింగ్ మెసేజ్లు వాట్సాప్లో ఎందుకు పంపుతారని మీరు ఆశ్చర్యపోవచ్చు, విసుగు చెందవచ్చు. ఈ ముసలోళ్ళకి పని పాట ఏమీ లేదు, ఉదయం 4 గంటల నుండే గుడ్ మార్నింగ్ మెసేజ్లు పెడతారు అనుకుంటూ ఉంటాము. వాస్తవానికి ఈ ఉదయం మరియు సాయంత్రం శుభాకాంక్షల యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే, ఇది భూమి మీద తమ ఉనికిని తెలియజేసే నిశ్శబ్ద సందేశం. ఈరోజు మేము ఉన్నాము అని తెలియజేసే చేదు నిజం. దయచేసి పెద్దవాళ్ళ గుడ్ మార్నింగ్ మెసేజ్లను ఇబ్బందిగా తీసుకోవద్దు. మనం కూడా అదే స్థితికి ఏదో ఒక రోజు వస్తాము. ఈ రోజుల్లో వాట్సాప్లు చాలా సౌకర్యవంతంగా ఉంది మరియు ఇకపై వార్తాపత్రికల సభ్యత్వాన్ని పొందవలసిన అవసరం కూడా లేదు. మీకు సమయం ఉంటే మీ పెద్దవాళ్ళకి వాట్సాప్లో ఎలా ఉపయోగించాలో నేర్పించండి. వారికి కొంత సమయం కేటాయించండి. ఒకరోజు మీరు వారి మార్నింగ్ గ్రీటింగులు లేదా షేర్ చేసిన కథనాలు అందలేకపోతే వారు అనారోగ్యంతో ఉండవచ్చు లేదా వారికి ఏదైనా జరిగి ఉండవచ్చు. దయచేసి మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యుల పట్ల శ్రద్ధ వహించండి. ఇది చదవాక నా కళ్ళలో నీళ్లు తిరిగాయి, మనసు బరువెక్కింది.
నేను ఒకరికొకరు పంపే వాట్సాప్ల సందేశాల ప్రాముఖ్యతను లోతుగా అర్థం చేసుకున్నాను. మీరెంతమంది ఈ ప్రాముఖ్యతను అర్థం చేసుకున్నారో కామెంట్ రూపాన తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.